ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఈ సాయంత్రం నీ మనసుకు సంతోషించే వార్త, నీకు నచ్చిన విషయం జరుగుతుంది. రెండు నిమిషాలు వినిబిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి.
శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడను. మీ ముఖం, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీయానం, ధనం నిలకడలేకపోవడం, ఎటువంటి సమస్యకైనా సరే గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూస్తారు. స్త్రీ పురుష వశీకరణ వంద శాతం గ్యారంటీ. గురువుగారు phone number eight three two eight double three four three two nine.
Sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మరి మరి మన బాబాగారు ఏమనుకుంటున్నారంటే, మనకి ఏ సందేశం చెప్పాలనుకుంటున్నారంటే, తల్లి ఈరోజు సాయంత్రం నా ముందు దీపం పెట్టవా బిడ్డ? ఈ సాయంత్రం నీ మనసుకు సంతోషించే మంచి శుభవార్త నీ చెంత చేరబోతుంది. నీ మంచి అంటే నీ యొక్క మనసు సంతోషంగా ఉండేందుకు ఆరంభమైన ఈ సాయంకాలం నువ్వు ఎదురు చూసావని, నీ అంటే నీ యొక్క మనసు ప్రశాంతంగా ఏ విషయమైతే నువ్వు కోరుకుంటున్నావో అది జరగబోతుందమ్మా. నీ మనసు ఆనందంగా ఎంతగానో కనక వర్షంలా కురుస్తుంది తల్లి. అదేంటో చెప్తాను విను. ప్రతిరోజు నాకు దీపం పెట్టేటప్పుడు నీకున్నటువంటి వ్యతిరేక శక్తులన్నీ కూడా అంటే కాలిపోతాయి తల్లి. ఆ వెలుగులో ఉన్న శక్తికి నీలో ఉన్న వ్యతిరేక శక్తులన్నీ కూడా అంటే అవి ఏంటి అనుకుంటున్నావా? కోపం, ద్వేషం, అసూయ ఇలాంటివన్నీ కూడా వ్యతిరేక శక్తులు తల్లి. సాయంత్రం వేళలో దీపం పెడితే ఒక దైవశక్తి ఉంటుంది. నా ముందు భక్తితో నీ యొక్క కోరికలు నా ముందు ఉంచి దీపం పెట్టినప్పుడు నీ యొక్క కష్టం, నష్టం, దిగులు, బాధ, నీ యొక్క మనసులో ఉన్న దుఃఖం అన్నీ కూడా నశించిపోతాయి తల్లి. ఎలాంటి అడ్డంకులున్నా సరే కాలిపోతాయి. ఇవన్నీ కూడా లేవని చెప్పుకో. నీ జీవితంలోకి లేకుండా పోతాయి. నీకైన అదృష్టం వస్తుంది తల్లి. నువ్వు నన్ను నమ్ము. ఒక అద్భుతాన్ని ఆశ్చర్యపరిచేలా నీకు రప్పించబోతున్నాను తల్లి. ఒక మంచి వార్త నీకు ఎదురు చూస్తూ ఉంది. తప్పకుండా ఆ వార్త నీ చెవిన పడుతుంది. నీ మనసులో ఈ సాయంత్రం వేళలో ఒక మార్పు అనేది వచ్చింది కదా, తప్పకుండా నమ్మకం పోయి అలసిపోయిన ఒక కొత్త ఉత్సాహం అనేది ఏర్పడుతుంది. నీ మనసులో మాత్రమే నువ్వు ఎదురు చూసే దాని గురించి మంచి మార్పులనేవి మొలకెత్తబోతున్నాయి. మార్పులు రావాలని ఎదురు చూస్తున్న నీకు తప్పకుండా మార్పులు వస్తాయి బిడ్డ.
నా దగ్గర చేసే ప్రార్థన నేను వింటూనే ఉన్నాను కదా, దానికైనా మార్పులు నీ జీవితంలో నేను చేస్తూ ఉన్నాను. ఈ సాయంకాలం నీకు ఇవ్వబోతుంది నువ్వు అడిగిందే నేను నెరవేర్చబోతున్నాను. నువ్వు కోరింది ఇవ్వడానికి నేను బాధ్యత తీసుకుంటాను తల్లి. కష్టకాలంలో బాధలు దాటి వచ్చిన నువ్వు ఇక నుంచి వసంతకాలాన్ని చూడబోతున్నావు. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుంచుకో తల్లి, పరిస్థితి అనేది దేనికి కూడా అంటే నీకోసం దేనికోసం ఎదురు చూస్తుందని నమ్ము. అంటే నీ జీవితంలో ఒక రె అంటే రూపాయి బిళ్ళల నాణ్యంలా ఉంటుంది. రెండు పక్కల రెండు చిహ్నాలు అంటే చిహ్నాలు ఉంటాయి కదా. అలాగే నీ జీవితంలో బాధ, సుఖం, కష్టం, నష్టం, దుఃఖం, ఆనందం అని రెండు పక్కల ఉంటాయి. వాటిని తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా అనుభవించాల్సిందే. నువ్వు ఎదురు చూడాలి. నీ కాలం అంటే ఎప్పుడైనా సరే నువ్వు ఎదురు చూస్తూ ఉంటావు కదా, నువ్వు ఏదైనా సరే అనుభవించక తప్పదు. నువ్వు కాలం వచ్చేంత వరకు తప్పకుండా ఎదురు చూసి తీరాలి తల్లి. నేను ఎదురు చూడంలే, దిగులు పడవద్దు బిడ్డ. ఆశపడి నీకు ఇష్టపడిన విషయాలన్నీ కూడా చేయడానికి ఇన్ని రోజులను కాచుకుని ఉంచాను. ఎన్నో రోజులైన నీ నిరీక్షణకు కావలసిన ఫలితాన్ని ఇవ్వబోతున్నాను. నువ్వు అనుకున్నది అనుకున్నట్టు నెరవేర్చి తీరుతాను. నువ్వు ఎందులో కూడా ఓడిపోవు. నువ్వు ఈ సాయి చరిత్రలోని కూడా ఇది జరగక మానదమ్మా. అసలు ఏమీ ఉండదు. సాయి అనే నామాన్ని స్మరిస్తూ ఉండు, నా ప్రార్థన చేస్తూ ఉండు, పూర్తి నమ్మకంతో ఎదురు చూస్తూ ఉండు. నీకైనా మంచిని జరిపిస్తాను తల్లి. ఎవరి పాపం పూర్తవుతుందో వాళ్ళు నీ సాయి అనుగ్రహానికి పాత్రులవుతారు. నువ్వు ఎప్పుడు నన్ను చేరావో అప్పుడే నీ పాపాలన్నీ తొలగిపోతాయని అర్థం. నేను తొలగించేలా చేస్తాను తల్లి. సత్యమైన మార్గం అంటే మార్గంలో నడువు. నీ సాయి బిడ్డను తల్లి. ధైర్యం చెప్పుకో, ధైర్య బాటలో నడువు. నీ సాయి ఉన్నారని గంభీరంగా చెప్పుకో. నా జీవితం నిలబెట్టుకో తల్లి. లేదంటే ఎప్పుడు కూడా ఒక మాట గుర్తుంచుకో, నీ బాబా నీకు అప్పగించాను కదా అంటే ఎప్పుడైనా సరే ఒక పని నీకు అప్పగించానంటే అది ఎంత కష్టమైనా సరే పూర్తి చేసి తల్లి. అది నీకు ఎందుకు అప్పు చెప్పానో ముందు ముందు రోజుల్లో నీకే తెలుస్తుంది. నన్ను నమ్ము. ఈ సాయంకాలం నీకైనా మార్పు తప్పకుండా నీ జీవితానికి ఒక అద్భుతమైన ఆరంభం కాబోతుంది. మంచి మంచి విషయాలు వినబడతాయి. మంచి మంచి శుభవార్తలు ఎదురు చూస్తున్నావు. నువ్వు ఆ మంచి విషయాలకి దగ్గరైపోయావమ్మా. దేనికోసమైతే నువ్వు ఎదురు చూసావో ఆలస్యం చేయకుండా అదే నీకు అందిస్తాను. నీ ప్రార్థనలన్నీ కూడా నెరవేరుస్తాను. నువ్వు ఆనందంగా ఉండు. నీ బాబా నీ కోసం ఇవన్నీ చెప్పాను. ఎందుకో తెలుసా? నీ ముఖంలో ఆనందం చూడ్డానికే బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.